రండి, నమస్తే, రండి. ఈరోజు మనం రెండు కాయలతో బెల్లం Aavakaya వేసుకుందాం. రెండే రెండు కాయలు. ఒక కాయకి పన్నెండు ముక్కలు వచ్చాయి, రెండో కాయకి పన్నెండు ముక్కలు వచ్చాయి. రెండు కాయలతో చేసుకోవడం చాలా సుఖం. అందులో బెల్లం Aavakaya, నా బెల్లం Aavakaya కొంచెం అందరూ ఇష్టపడతారు, అందుకే నేను అందరికీ చూపిద్దామని రెండు కాయలతో ఇలా వచ్చాను. నా కొలత ఐదు మూడు రెండు, అంటే ఐదు ఆవ, మూడు కారం గుండ, రెండు ఉప్పు వేసి నేను ఆవు పిండి కలుపుతాను. అది చాలా బాగుంటుంది బెల్లం ఆవకాయకి. మొదలు పెడదాం. ఇదిగోండి, దీంతో ఐదు ఒకసారి ఎలా కొలిచామో అన్నిసార్లు అలాగే కొలవడానికి ప్రయత్నిద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు వేసామా ఆవ. ఇప్పుడు మూడు కారం గుండ వేద్దాం. ఒకటి, రెండు, మూడు. మూడు కారం. ఇప్పుడు రెండు ఉప్పు వేద్దాం. ఒకటి, రెండు. నేను టాటా టేబుల్ సాల్టే తెప్పించేసుకున్నానండి, అదైతేనే సుఖం, నాకు కొలత తెలుస్తుంది. మరి ముందు నుంచి అలా వేసాను కాబట్టి ఇప్పుడు అదే అలవాటుగా వేసేస్తున్నాను. కాబట్టి ఐదు మూడు రెండు ఈ కొలతతో మనం పిండి కలుపుకుని, దీనికి రెండే రెండు కాయలు కదా, నేనేమోని మూడు వందల గ్రాముల బెల్లం తెచ్చుకున్నాను. ఈ బెల్లం చాలా తీయగా చాలా బాగుంది. ఈ బెల్లం బెల్లం ఆవకాయకి అసలు మంచి టిప్ ఏంటంటే, చాలామంది అంటుంటారు బెల్లం Aavakaya చాలా జారుగా అయిపోయింది, ఏంటో అసలు పులుసులాగా గట్టిగా లేదు, నీది ఎలా గట్టిగా ఉంటుంది అని అడుగుతూ ఉంటారు నన్ను. మరేం లేదు, నూనె పోసేటప్పుడే జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే ఈ బెల్లం కరుగుతుంది, కరిగినప్పుడు అది జారుగా అవుతుంది. మనం ముందే ఇప్పుడు గట్టిగా ఉంది కదా అని బోల్డంత నూనె పోసామనుకోండి, బెల్లం కూడా కరిగాక అందరూ చెప్పినట్టుగానే అది పులుసులాగా చాలా జారుగా అయిపోతుంది. కాబట్టి మనం ఈ పాళ్ళు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగానే నూనె పోసుకుని ముక్కలు కలుపుకుని మూడో రోజుకి ముందు బెల్లం అంతా కరిగిపోయాక అప్పుడు నూనె సంగతి చూసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు పీళ్ళు బెల్లం కలిపామా, దీనిలో నేను కొంచెం మెంతులు వేస్తాను. మెంతులు చాలా బాగుంటాయి. మెంతులు కొంచెం మరి కొంచెం వేసుకోవచ్చు, పర్వాలేదు. మరి కొంచెం మెంతులు. ఇప్పుడు ఇంగు ఒక పిసరు ఇంగు కూడా వేసుకుందాం. వేసుకుని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని నూనె పోసుకుందాం. చెప్పాను కదా, నూనె ఇప్పుడు కొలతగా మనం వేసేయొద్దు, ఇది కారం అయితే వేసేయాలి. ఇప్పుడు మనం కొంచెంగా తడవడానికే వేద్దాం. ఒక్కసారి ఇక్కడ పెట్టి చూద్దాం. మీరు అసలు ఇలా ఉన్నప్పుడే పిండి కొంచెం నోట్లో వేసుకుని చూసుకోవచ్చు. అంటే ఐదు మూడు రెండు కొలత సరిగ్గా సరిపోతుంది. కానీ ప్రతి మాట సరిగ్గా ఐదు సరిగ్గా మూడు రెండు ఒకే క్వాంటిటీలో తీసామో తెలియదు కదా. ఇప్పుడు నేను అలా తీసినట్టు అనిపించలేదు కొంచెం ఈ ఇలా చూపించడంలో. సరిగ్గా ఐదు మూడు రెండు వేస్తే బెల్లం Aavakaya మీకు రుచి స్వర్గానికి బెత్తెడు దూరంలో ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనం ముక్కలు కలిపేద్దాం. మొత్తం ఇరవై నాలుగు ముక్కలు వచ్చాయా, దీనిలో వేసేసి చక్కగా కలిపేద్దాం. నేను బెల్లం Aavakaya ఎప్పుడు ఎండబెట్టను, అది కూడా అందరూ ఆశ్చర్యపోతారు, బెల్లం Aavakaya ఎండబెట్టకుండా నీది ఎలా ఉంటుంది చిట్టి ఏడాది అని. సాధారణంగా చేయి పెట్టకుండానే చేసేస్తాను. తర్వాత ఎప్పుడు కూడా కొంచెం పొడిగా ఉండే గరిటతోనే కలుపుతూ ఉండాలి. వీలైతే ఒక్కసారి దాని స్టవ్ మీద చిన్న గోరువెచ్చగా చేసి ఆ చెంచాని కలపడమే. ఇప్పుడు మీకు ఇలా కలవనట్టు ఉంటుంది, కానీ రేపు ఒకసారి కలిపి, ఎల్లుండి ఒకసారి కలిపి, అవతల ఎల్లుండి ఒకసారి కలిపేసరికి మీకు అచ్చం ఇది ఆవకాయలాగే తయారైపోతుంది. దీన్ని నేను ఇలాగే మూత పెట్టేసి ఉంచేస్తాను మూడు రోజుల పాటు కలుపుతూ. మూడు రోజుల తర్వాత మనం చూద్దాం ఎంత బాగుంటుందో Aavakaya. అప్పుడు మళ్ళీ నూనె వేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు నూనె లేదు. ఇప్పుడు ఇది ఇలా మూత పెట్టి బాగా కలిపేసుకున్నాక మూత పెట్టి ఉంచేద్దాం. దీన్ని మూత పెట్టి ఉంచేద్దాం.
చూద్దాం. ఒకరోజు గడిచింది. నిన్న సరిగా ఈ సమయానికి వేసాం. ఇవాళ ఎలా ఉందో చూద్దాం. చూసారా చూసారా నిన్నటికి ఇవాళకి తేడా కనిపిస్తుందా? ఇదిగోండి చూసారా రసం ఎలా వచ్చిందో చూసారా? అది బెల్లం కరిగిందనమాట. నిన్న ఉండ ఉండలుగా ఉండిపోయిన బెల్లం ఇవాళ చూసారా ఎలా కరిగిందో చూసారా? దీన్ని మనం ఒకసారి పైన కింద కలిపేసుకుని మళ్ళా మూత పెట్టి రేపు పొద్దున్న చూద్దాం. అప్పుడు ఇంకా బాగా బెల్లం కరిగుంటుంది. దాన్ని చూసుకుని వేద్దాం అనుకుంటే నూనె వేద్దాం, లేకపోతే వదిలేసేద్దాం. మూడో రోజు సరిగ్గా మరో ఇరవై నాలుగు గంటలు గడవనిచ్చి వచ్చాను. చూద్దాం ఎలా ఉంటుందో చూద్దాం. అదిగో చూసారా, మొత్తం అంతా కరిగిపోయింది. గరిటె కూడా కొంచెం గోరువెచ్చగా చేసి తీసుకొచ్చుకున్నాను. చూసారా ఎలా కలిసిపోతుందో? నిన్నైతే ఎక్కడో అడ్డేసింది కలవకుండాను. ఇప్పుడు చక్కగా చూసారా నీళ్ళు నీళ్ళుగా ఎలా వచ్చిందో. ఇంకా అస్సలు నూనె వేయకూడదు బాబోయ్, అస్సలు. చక్కగా ఉంది, చాలా బాగుంది. ఇంక దీన్ని చక్కగా వాడేసుకోవడమే. నిజం చెప్పాలంటే నేను నిన్న వేసి నూనె కూడా కొంచెం ఎక్కువే అయింది, అది కూడా వేయకూడదు. ఇంకా చాలా తక్కువ నూనె వేసుకోవాలి. బెల్లం ఆవకాయకున్న అదృష్టమే అది, చాలా తక్కువ నూనె పడుతుంది, చక్కగా బెల్లం అది ఉంటుంది, మంచి ఆరోగ్యం. ఇంక దీన్ని ఇలా వాడేసుకోవడమే. ఇంక మీరు ఐదు మూడు రెండు కొలతలతో నేను చెప్పినట్టుగా బెల్లం ఆవకాయ చేసుకోవడమే తరువాయి. చేసుకుని ఎలా వచ్చిందో నాకు కిందన కామెంట్లో చెప్తారు కదా. ఇట్లు మీతో నేను భారతి గరిమెళ్ళ ఉంటాను.